శ్రీ గురుభ్యో నమః. డెబ్భై రెండు మేళకర్త రాగాలలో ముప్పై మూడవ రాగమైన గాంగేయభూషణి రాగ ఆరోహణ అవరోహణ స్వరస్థానంలో తెలుసుకుందాం. సరే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. స రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. గాంగేయభూషణ్ రాగం యొక్క స్వరస్థానములు షడ్జం, షడ్శ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కాకలి నిషాదం. గాంగేయభూషణి రాగంలో ఒక సరళి స్వరం ఎలా పాడాలో తెలుసుకుందాం. సరే రే గ గ మ ప మ ప ద ప ద మ ప ద ప ద ని ద ప మ ప ద ప మ గ రే స.